మెదక్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోకి యాత్ర ఎంటర్ అయినటువంటి మూడో రోజు ఇది. సహకరిస్తున్నటువంటి మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజానీకానికి, మీడియా మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలి. గత 2 రోజులుగా మీడియాలో వరుసగా ఒక రకమైనటువంటి కథనాల్ని క్రియేట్ చేస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ ఈ రెండు కలిసి ఏదో పోటీ చేస్తాయని కుట్రలు కుతంత్రాలు అనేటి విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వారికి ఒక అధికారిక పత్రిక ఉండే. ఆ అధికారిక పత్రికలో వాళ్ళు ఏం రాయాలనుకుంటే అవి రాష్ట్రంలో, ఏం ప్రచారం చేయాలనుకుంటే అవి ప్రచారం చేస్తారు. ప్రభుత్వం మారినాక కొన్ని పత్రికలు అటైనాయి, కొన్ని పత్రికలు ఇటైనాయి అన్నట్టుంది. మీడియాలలో వచ్చే కథనాల గురించే మాట్లాడుతూ ఉన్నారు. కొన్ని దినపత్రికలలో ఈరోజు వార్తలు వచ్చినాయి. ఏమని? బీఆర్ఎస్ కూడా 2-3 ఎంపీలు గెలవాలి, బీఆర్ఎస్ 2-3 గెలవకపోతే బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అనేటువంటి ఫైట్ స్టార్ట్ అయితే కాంగ్రెస్ పార్టీని బీజేపీ అనేది మింగేస్తుందేమో అనేటువంటి ఒక బాధ వస్తుంది. కాబట్టి రేపటికల్లా భవిష్యత్తుకి నష్టం జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అనేది బతకాలంటే బీఆర్ఎస్ పార్టీ కూడా 1-2 ఎంపీలు గెలవాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి రాజకీయాన్ని కొంత మీడియా ఎత్తుకోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం. పలు సందర్భాలుగా మా రాష్ట్ర నాయకత్వం, జాతీయ నాయకత్వం చాలా స్పష్టంగా చెప్తూ వచ్చినాయి. భారతీయ జనతా పార్టీ ఒంటరిగా పోటీ చేస్తుంది, 17 స్థానాల్లో పోటీ చేస్తుంది, బీఆర్ఎస్ పార్టీతో ఎలాంటి పొత్తు లేదనేటువంటి వార్తల్ని రోజు చెప్తూ వస్తున్నప్పటికీ కావాలని సంపాదకీయాలనో, విశ్లేషణలనో, పొద్దున్నేస్తే చర్చలనో రకరకాలుగా తెలంగాణ ప్రజల మనసుని కలుషితం చేసేందుకు బీఆర్ఎస్ 2-3 గెలవాలన్నట, బీఆర్ఎస్ 2-3 గెలవకపోతే కాంగ్రెస్ ఖతమవుతుందట, బీజేపీ గెలిస్తే కాంగ్రెస్ను ఖతం చేస్తుందట అని ఈ రకమైనటువంటి కుట్రల్ని కొంతమంది మీడియా మిత్రులు రాయడం అనేది నిజంగా బాధాకరమైనటువంటి విషయం. చాలా స్పష్టంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుని దగ్గర నుంచి మొదలుకుంటే ఆల్ ఇండియా పార్టీ అధ్యక్షుని వరకు చాలా స్పష్టంగా చెప్పినటువంటి అంశం, భారతీయ జనతా పార్టీ ఒంటరిగానే పోటీ చేస్తుందని చెప్తా ఉన్నారు. అయినా రేవంత్ రెడ్డి గారు వాళ్ళు 10 చేస్తారట, వీళ్ళు 7 చేస్తారట. రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడా, బీఆర్ఎస్ అధ్యక్షుడా, బీజేపీ అధ్యక్షుడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఆయన పొత్తుంటే మేం చెప్తాం, లేని పొత్తు గురించి వాళ్ళు వార్తలు మాట్లాడి వాళ్ళు మీడియాకు స్పెక్యులేషన్ ఇచ్చి ప్రజల్ని అయోమయాన్ని గురి చేసి భారతీయ జనతా పార్టీకి రోజు రోజుకి ప్రజల్లో పెరుగుతున్నటువంటి ఆదరణని దృష్టిలో పెట్టుకొని నష్టం చేసేటువంటి రీతి లోపల వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది దురదృష్టకరమైనటువంటి విషయం.